దేవునికి వేలాది కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, మరి మేము ప్రభు ప్రభు బల్ల ఆరాధన అని మాకు ఆలయంలో జరుగుతూ ఉంటుందండి. రొట్టె ద్రాక్షారసము ఆ చిన్న చిన్న ముక్కలు చేసి ద్రాక్షారసాన్ని ఇంత ఔన్సులు ఒక ఒక ఔన్స్ చిన్న ఔన్స్ గ్లాసులు పోసిస్తూ ఉంటారు. అది ఎందుకంటే చాలా భయభక్తులతో ఇతరులను క్షమించి ఎవరితో కూడా శత్రుత్వం లేకుండా నీ హృదయం అంతా పవిత్రంగా ఉంచుకొని ఆ యొక్క రొట్టె ద్రాక్షారసాన్ని తీసుకోవాల్సిన వారమై ఉంటున్నాం మేము. కాబట్టి అన్యమైన నా హిందూ ఫ్రెండ్స్కి అందరూ కూడా నేను చెబుతూ ఉన్నాను, మరి మీరు ఎట్లయితే మీరు దేవుళ్ళ దగ్గర పూజ జరిగించుకొని మీరు ఎట్లయితే ప్రసాదాలు పంచుకుంటూ ఉంటారో అలాగే మేము కూడా ఇది ప్రసాదంగా భావిస్తాం. దేవుడిచ్చిన గొప్ప మరి జీవాహారం అని మేము భావిస్తూ తీసుకుంటాం భక్తితో భయంతో. ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో రెండు వందల డెబ్బై ఎనిమిదవ పాట. జీవాహారమారమ్ము చిరజీవన్నమునిచ్చి జీవిత క్షుధ తీర్చుము, జీవన పదములో చీకటి పడువేళ జీర్ణించుకొని పోవు జీవితాశల బెంచ. జీవాహారమారమ్ము చిరజీవనమునిచ్చి జీవిత క్షుధ తీర్చుము. నిండు గృహమున విందు గృహమున కేగి వీక్షింతు భ్రమతోని వివిధ సుభోజంబులన్ విచ్ఛిన్నమైన విమలా దేహపు విందు.